కృపావార్త అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనుషులందరూ మంచి మాటలను వినాలి అనుకుంటారు, మంచి వార్తలను వినాలి అనుకుంటారు. చెడు వార్తలు వింటున్నప్పుడు మనుషులకు ఆందోళన కలుగుతుంది, విచారం కలుగుతుంది. అసలు చెడు మాటలను ఎవరూ కూడా పలకాలి అనుకోరు, వినాలి అని అనుకోరు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలు మనుషులకు శుభవచనములుగా ఇవ్వబడ్డాయి. పరలోకము నుండి దేవుడు మాట్లాడితే ఆ మాటలు ఎలా ఉంటాయో తెలుసా? శుభవచనములుగా ఉంటాయి, మంచి మాటలు. దేవుడు పలుకుతున్నటువంటి మాటలను మనిషి వినగలిగితే మనిషికి ఎప్పుడూ శుభమే. మనిషికి దేవుడు ఎప్పుడూ శుభాన్నే చూపించాలనుకుంటున్నాడు, వినిపించాలనుకుంటున్నాడు. శుభప్రదమైనటువంటి బ్రతుకులో మనిషిని దేవుడు ఉంచాలనుకుంటున్నాడు. అపవాది అయినవాడు ఏం కోరుకుంటాడు? మనిషికి ఎప్పుడూ కూడా అశుభాన్ని కలిగించాలనుకుంటాడు. అపవాది అయిన వాడు లోక సంబంధముగా వినిపిస్తున్నటువంటి ప్రతి వార్త, ప్రతి మాట చెడ్డదే, అది అశుభానికి సంబంధించినది. కానీ దేవుడు పలికిస్తున్నటువంటి మాటలన్నీ కూడా మనుషులకు శుభ సూచకాలు, శుభవచనములు. సామెతల గ్రంథంలో ఒకానొక వాక్య భాగాన్ని మనం చూడగలిగితే, ఒక మంచి వార్త మనిషికి ఎంత ఓదార్పునిస్తుంది, ఎంత సంతోషాన్ని ఇస్తుంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. మన బ్రతుకు కాలంలో మంచి వార్తలను మనం వినడానికి ప్రయత్నం చేయాలి. ఈ మంచి వార్తలు మనుషులైతే మనకు చెప్పలేరు, కానీ దేవుని మాటలు మనుషులు మనకు ప్రకటించినప్పుడు దేవుడు చెప్పిన మాటలుగా మనము స్వీకరించగలిగితే మంచి మాటలను దేవుడే చెప్పగలడు అని మనకు అర్థమవుతుంది. దేవుని మాటలను మంచి వార్తలుగా మనం స్వీకరించగలిగినప్పుడు మనకు మేలు కలుగుతుంది. చూద్దాం ఆ వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మంచి వార్త మనిషికి ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుందో, ప్రయోజనాన్ని చేకూరుస్తుందో ఈ మాటల ద్వారా మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 25వ వాక్యాన్ని మీరు చూడండి. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 25వ వాక్యం. దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. ఒక పోలిక. ఏమిటా పోలిక? దప్పిగొనిన వానికి భీకరమైనటువంటి మండుతున్నటువంటి ఎండలో నుండి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ ఎండన పడి వచ్చినటువంటి వారికి వేడి వేడి పొంగుల్లాంటి నీళ్లు ఇచ్చామనుకోండి, వారికి ఎలా ఉంటుంది? అప్పటికే చెమట కక్కుతూ వచ్చారు, అప్పటికే గొంతు ఎండిపోయి వచ్చారు. దాహానికి నీరు ఇచ్చేటప్పుడు ఆ నీరు ఎలా ఉండాలి? మామూలు స్థితిలోనైనా ఉండాలి, లేదంటే కాస్త చల్లని నీరైనా అయి ఉండాలి. కానీ వేడి వేడి పొంగుల్లాంటి నీరు ఇచ్చారనుకోండి, ఆరోగ్యానికి మంచిదని చెప్పి గ్లాస్ కాలిపోతుంది, చెంబు కాలిపోతుంది, ఆరోగ్యానికి మంచిదట వేడి నీరు త్రాగటం. వేడి నీరు త్రాగటం అప్పటికే పెనంలో నుంచి వచ్చినట్టు విధంగా అతను వచ్చాడు, లేకపోతే ఆమె వచ్చింది పెనంలో నుంచి వచ్చినట్టుగా. పెనంలో నుంచి వచ్చినటువంటి వారిని మీరు పొయ్యిలో వేస్తారా? అలా వేయకూడదు. అలా ఎండన పడి వచ్చినటువంటి వారికి కాస్త ఆహ్లాదాన్ని ఇచ్చేటట్టుగా చల్లని నీరు ఇస్తే, కుండలోని నీరో లేక ఫ్రిడ్జ్లోని నీరో, మరీ ఐసు గడ్డలు ఇవ్వక్కర్లేదు, కాస్త చల్లని నీరు, కాస్త చల్లని నీరు మీరు ఇస్తే ఎలా ఉంటుంది? ఆహ్లాదంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, దప్పిక తీరుతుంది. అట్టి మాదిరిగా దూరదేశము నుండి వచ్చినటువంటి శుభ సమాచారము, అశుభ సమాచారం కాదది, శుభ సమాచారం ఆ విధంగా ఉంటుంది. దూరదేశము నుండి వచ్చినటువంటి శుభ సమాచారం ఆ పోలికను అనుసరించినదై అంత ఆహ్లాదాన్ని ఇస్తుంది, అంత సంతోషాన్ని ఇస్తుంది అని ఇక్కడ మనం గమనించగలం. ప్రియులారా, పరలోకము నుండి దేవుడు శుభ సమాచారాన్ని మనకిస్తున్నాడు. దూరదేశం అనగానే ఇక్కడ పరలోకం, పరలోకములో నుండి దేవుడు మనకు శుభ సమాచారాన్ని దయచేస్తున్నాడు. మన అశుభాన్ని దేవుడు కోరుకోవటం లేదు. మనము కీడులో పడిపోవాలని, మనం నాశనం అయిపోవాలని, మనము నష్టపోవాలని దేవుడు కోరుకోవటం లేదండి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మనకు శోధనలు ఎదురవుతున్నా, శ్రమలు ఎదురవుతున్నా, ఇవన్నీ కూడా అపవాది అయిన వాడు మనలను పరీక్షించటానికి ఒక ఫిర్యాదు చేస్తున్నప్పుడు దేవుడు అనుమతిస్తున్నాడే కానీ అది కూడా దేవుని యొక్క సహాయం మనకు ఉంటున్నది. ఒక శోధనలోను, శ్రమలోను, ఇబ్బందిలోను దేవుని సహాయం మనకు తోడుగా ఉంటున్నది కనుకనే ఈరోజు మనం ఇలా నిలబడగలిగాం. అయితే దేవుడు ఎప్పుడూ కూడా హృదయపూర్వకంగా ఎవరిని కూడా బాధ పెట్టడానికి ఆలోచన చేయడు. ఆయన ఎప్పుడు కూడా శుభాన్ని కలిగించడానికి, మేలును కలిగించడానికి, ఆనందంలో మనల్ని ఉంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన ఎంత మంచివాడు చెప్పండి. ఈ ప్రకృతిని ఎంత గొప్పగా ఆయన తయారు చేశాడు. అసలు ఆ ప్రకృతిని మనం చూస్తున్నప్పుడే ఎంత సంతోషిస్తాం మనం. అది దేవుని చేతి కార్యం. దేవుడు మనుషులను సంతోషపెడుతున్నాడు. దేవుడు ఎప్పుడూ మనుషులను సంతోషపెడతాడు. కనుక దూరదేశము నుండి అనగానే పరలోకము నుండి, పరలోకము నుండి దేవుని యొక్క సమాచారము మనుషులకు శుభ సమాచారమే. ఆ శుభ సమాచారం ఎంత గొప్పగా ఉంటుందంటే, ఇదిగో దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో ఆ విధంగా ఉంటుంది. అంటే సంతోషాన్ని ఇస్తుంది. దేవుని మాటలు ఎప్పుడూ కూడా మీరు చక్కగా వినగలిగితేనండి సంతోషాన్ని ఇస్తాయి.
కొంతమంది వినలేకపోతున్నారు, కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు కనుక వారు దేవునితో శత్రుత్వం పెట్టుకుంటున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. కానీ నిజంగా మనోనేత్రములు తెరుచుకొని మనస్ఫూర్తిగా మీరు దేవుని మాటలను వింటే ప్రతి దేవుని మాట కూడా మీకు సంతోషాన్ని ఇస్తుంది, మీకు ఆహ్లాదాన్ని ఇస్తుంది, మీ హృదయాన్ని ఉప్పొంగింపజేస్తుంది. మరియ ఎలిజబెతులను క్రొత్త నిబంధనలు మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు శరీరధారిగా మరియ గర్భము ద్వారా భూమి మీదకి రావడానికి ముందు సుమారు 6 నెలలకు ముందే జకరియా ఎలిజబెతు దంపతులకు, ఆ వృద్ధ దంపతులకు దేవుడు యోహానును అనుగ్రహించాడు. ఎలిజబెతు అప్పటికే బాప్తిస్మమిచ్చి యోహానును గర్భములో మోస్తున్నది. అప్పటికి 6 నెలలు ఆమె గర్భంలో మోస్తూ ఉన్నది. ఎప్పుడైతే కన్య మరియ దేవుని యొక్క అనుగ్రహమును పొంది నీవు లోకరక్షకునికి శరీరమును బట్టి జన్మనిస్తావు అని దేవదూత ద్వారా ఆ విషయమును దేవుడు మరియకు తెలియజేశాడో, ఆ సంతోషాన్ని పంచుకోవటానికి కన్య మరియ ఎలిజబెత్ దగ్గరకు వస్తుంది. అప్పుడు ఆ సందర్భాన్ని మనం చూడగలిగితే, ఎప్పుడైతే లోకరక్షకుడు అనగా యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వస్తున్నాడనేటువంటి విషయాన్ని ఎలిజబెత్ గారు విన్నారో, ఆ శుభ సమాచారాన్ని ఎప్పుడైతే ఎలిజబెత్ గారు విన్నారో, ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే బాప్తిస్మమిచ్చి యోహాను గర్భంలోనే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకను గూర్చిన వార్తను విని గంతులు వేసినట్టుగా కనిపిస్తుంది. అంటే ఆ సందర్భాన్ని బట్టి మనం ఏమని తెలుసుకోవచ్చు? శుభ సమాచారము అంత సంతోషాన్ని ఇస్తుంది. గర్భంలో ఉన్న శిశువును కూడా గంతులేసేలా చేస్తుంది. నిజంగా ఆలకిస్తే, మనసు పెట్టి మనము దేవుని మాటలను ఆలకిస్తే అంత సంతోషం మనకు కలుగుతుంది. ఎందుకంటే అది శుభ సమాచారము, శుభ సమాచారము. చూడండి, ఆ వాక్య భాగాన్ని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 39వ వాక్యం నుండి చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 39వ వాక్యం నుండి. ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. ఎప్పుడైతే మరియ వందన వచనము విన్నదో, ఆ శుభ సమాచారమును తెలుసుకున్నదో, వెంటనే ఎలిజబెతు యొక్క గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసినట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తుంది. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి అనగా యేసుక్రీస్తు ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. శుభవచనము చెవిని పడగానే నా గర్భములోని శిశువు అనగా బాప్తిస్మమిచ్చు యోహాను గంతులు వేసెను, గంతులు వేసెను. ఆలోచిస్తున్నారా? కనుక దేవుని మాటలను మనము ఎంత జాగ్రత్తగా వినాలో ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి. కొంతమంది దేవుని వాక్యాన్ని, గొప్ప దేవుని వాక్యాన్ని వింటారు, కానీ ఎలా వింటారు? ఏదో అక్కడ వారు బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్న రీతిగా వారు వింటారు. వస్తారు, దేవుని వాక్యాన్ని వినడానికి వస్తారు, కానీ మనసంతా ఎక్కడో ఉంటుంది. ఇంటిలోని పనుల మీదో, లేకపోతే పొలంలోని పనుల మీదో, వ్యాపారం మీదో, విద్య మీదో, రాజకీయం మీదో, లేక ఇతరత్ర విషయాల మీదో వారి మనస్సు నుంచుకొని దేవుని వాక్యాన్ని అలంకారప్రాయంగా వింటారు. అటువంటి వారికి ఆ శుభం ఎలా కలుగుతుంది చెప్పండి? దేవుని వాక్యాన్ని వినేటప్పుడు అత్యాసక్తితో వినాలి, అత్యాసక్తితో వినాలి. ఎందుకంటే పరలోకములో నుండి దేవుడు నా కొరకు ఇదిగో ఈ మాటలను వినిపిస్తున్నాడు అనేటువంటి భావన మీలో ఎప్పుడైతే కలిగిందో ఆ శుభం మీ జీవితాలలో ప్రవేశిస్తుంది. మీకు అర్థమవుతుందా? దేవుని వాక్యాన్ని ఎలా వినాలో ముందు తెలుసుకోవాలి మనం. ఏదో దేవుని దగ్గరకు వచ్చేసాము, కూర్చున్నాము, దేవుని మాటలను వింటున్నాము, సరిపోతుంది, వెళ్ళిపోతాం అంటే కుదరదండి. దేవుని మాటలను వినేటప్పుడు కూడా ఎంత శ్రద్ధ ఉండాలి, ఎంత భక్తి ఉండాలి, ఎంత విధేయత ఉండాలి. వాటన్నింటినీ దేవుడు పరిగణనలోనికి తీసుకుంటాడు. మీరు ఎప్పుడైతే భక్తి భావంతో దేవుని మాటలను హృదయపూర్వకముగా ఎంతో ఆసక్తితో మీరు నేర్చుకోవాలనేటువంటి తపనతో వింటున్నారో అప్పుడు ఆ శుభము, దేవుని మాటలలో ఉన్న శుభము మీ జీవితాలలో ప్రవేశిస్తుంది. లేదంటే లేదు, అలంకారప్రాయంగా వింటే లేదు. దేవుని వాక్యము శుభప్రదమైనది, దూరదేశం నుండి వచ్చింది. మన కొరకు శుభ సమాచారం దూరదేశం నుండి వచ్చింది, అవునా కదా? ఈరోజు ప్రతి రోజు కూడా దేవుని వాక్యాన్ని వినడానికి మీకు అవకాశం దక్కింది. స్వచ్ఛమైనటువంటి దేవుని వాక్యం, సత్యముతో కూడినటువంటి వాక్యం, సరిగా విభజించి బోధిస్తున్నటువంటి వాక్యం ప్రతిరోజు వినడానికి మీకు అవకాశం దొరికింది.
కనుక ఈ సమాచారాన్ని, దూరదేశం నుండి వస్తున్నటువంటి ఈ సమాచారాన్ని మీరు ఎంత జాగ్రత్తగా వినాలి చెప్పండి? క్రమం తప్పకుండా ఆసక్తితో ఆ శుభము నా జీవితంలో ప్రవేశించాలి, నా కుటుంబానికి ఆ శుభం ఉండాలి, నా ప్రాంతానికి ఆ శుభం ఉండాలి, దూరదేశం నుండి వచ్చినటువంటి ఆ శుభ సమాచారము నా జీవితంలో ప్రతిఫలించాలనేటువంటి ఆసక్తి మీలో ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, మీకు ఆ శుభమును దయచేస్తాడు. దేవుని మాటలు ఇవి. దేవుని మాటలను అనాలోచనగా మీరు తీసుకోవద్దు. ప్రతి దేవుని మాట కూడా ఎంతో చక్కనిది, ఎంతో మేలైనది, ఎంతో ఆశీర్వాదాన్ని ఇచ్చేది, మీకు రక్షణగా నిలిచేది, ప్రతి ఆపదలో నుండి మిమ్మల్ని గట్టెక్కించేది, కాపాడేది. కనుక శుభప్రదమైనటువంటి దేవుని మాట దూరదేశం అనగా పరలోకం నుండి మీ చెవిని పడుతున్నప్పుడు మీరు ఆ శుభవచనమును జాగ్రత్తగా స్వీకరించేవారుగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులను సువార్త ప్రకటన నిమిత్తమై పంపిస్తూ ఆయన ఈ విషయాన్ని చెప్పారు. ఇదిగో మీరు ఎవరికైతే శుభమును ఇవ్వాలని అనుకుంటున్నారో వారికి ఈ శుభమును ఇవ్వండి. వారు నిరాకరిస్తే వారి నుండి ఆ శుభము వెనక్కి వచ్చేస్తుంది. వారు ఆహ్వానిస్తే, మిమ్మల్ని చేర్చుకుంటే వారి ఇంటి మీద సమాధానం ఉంటుంది అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. ఇప్పుడు ఆ మాటలను మీరు చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 11వ వాక్యం నుండి మీరు చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 11వ వాక్యం నుండి, మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. మీరు ఎక్కడికైనా దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి వెళ్ళినప్పుడు ఎవరు యోగ్యులో చూడండి, అంటే మిమ్మును స్వీకరించేవారు, దేవుని వాక్యాన్ని ఆసక్తితో అంగీకరించేవారు ఎవరో మీరు ముందుగా పరీక్షించండి. అటువంటి వారు మీకు దొరికినప్పుడు ఆ ఇంట మీరు ప్రవేశించండి అని యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్పి ఏమంటున్నారు చూడండి, ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. దేవుని వాక్యంలో శుభమున్నది, సువార్తలో శుభమున్నది. ఆయన మాటలంటే ఏమనుకుంటున్నారండి? ప్రపంచాన్ని నిర్మించాయి, ఎంతో అందమైనటువంటి సర్వ ప్రకృతిని కలిగించాయి, సృష్టించాయి. ఆయన మాటలు చాలా గొప్పవి, శక్తివంతమైనవి. ఆ సువార్తను తీసుకుని వెళుతున్నప్పుడు ఇదిగో మీరు ఏ ఇంటిలో అయితే ప్రవేశిస్తారో ఆ ఇంటి వారికి శుభము అని చెప్పండి. ఈరోజు అనేక సామాజిక మాధ్యమాల ద్వారా ఈ దేవుని వాక్యం మీ వరకు చేరువవుతుంది. మీ దగ్గరకు వస్తున్నటువంటి దేవుని వాక్యాన్ని మీరు అత్యాసక్తితో స్వీకరించగలిగితే ఈ వాక్యము మీకు శుభమును దయచేస్తుంది.
శుభమును దయచేస్తుంది. లేదు ఈ వాక్యాన్ని మీరు త్రోసివేస్తే ఆ వాక్యంలో ఉన్నటువంటి శుభం మీ వరకు రాదు, మీ కుటుంబానికి రాదు, మీ ప్రాంతానికి రాదు. గుర్తుపెట్టుకోండి. కనుక దేవుని వాక్యము చాలా గొప్పది. ఆ దేవుని వాక్యములో ఉన్నటువంటి శుభము నాకు కలగాలి అంటే నేను ఆ వాక్యమును ఆసక్తితో అంగీకరించాలనేటువంటి విషయాన్ని మీరు నేర్చుకోవాలి. ఆ ఇంటిలో ప్రవేశించేటప్పుడు ఇంటి వారికి శుభమని చెప్పుడి, ఆ ఇల్లు యోగ్యమైనదైతే. ఏమన్నారు ప్రభువారు? ఆ ఇల్లు యోగ్యమైనదైతే అంటే యోగ్యత ఉండాలి. ఏమిటా యోగ్యత? ఎలా వస్తుంది ఆ యోగ్యత? వారు దేవుని వాక్యాన్ని ఎలా అంగీకరిస్తున్నారు, వారు దేవుని వాక్యాన్ని ఏ విధంగా స్వీకరిస్తున్నారు, దానిని బట్టి యోగ్యత వస్తుంది. వారు మంచివారా? వారు దేవుడంటే అపరిమితమైనటువంటి భయభక్తులు కలిగిన వారా? అయితే ఆ యోగ్యత వారికి ఉంది. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము, శుభమని చెప్పారు కదా, మీ సమాధానము దాని మీదకి వచ్చును. అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. చూసారా? కనుక దేవుని వాక్యము సమాధానముతో కూడుకున్నది, శాంతితో కూడుకున్నది, క్షేమముతో కూడుకున్నది. దేవుని వాక్యములో ఎల్లప్పుడూ కూడా శుభము ఉన్నది. దేవుని వాక్యంలో ఎల్లప్పుడూ కూడా శుభము ఉన్నది, రక్షణ ఉన్నది. కనుక ఇంత గొప్ప వాక్యాన్ని మీరు ప్రతిదినము కూడా మీ హృదయంలోనికి స్వీకరించాలి, ఆసక్తితో మీరు అంగీకరించాలి, మీరు వినాలి. అప్పుడు మీ జీవితంలోనికి తప్పనిసరిగా ఈ వాక్యంలో ఉన్నటువంటి శుభము దయచేయబడుతుంది, అనుగ్రహింపబడుతుంది. దేవుని వాక్యంలో శుభం ఉంది, సువార్తలో శుభం ఉంది, రక్షణ ప్రకటనలలో శుభం ఉంది. కనుక ఆ శుభమును మీ జీవితంలోనికి, మీ కుటుంబములోనికి మీరు స్వీకరించేవారుగా ఉండాలి, యోగ్యులుగా మీరు ఉండాలి. చూడండి, కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 85వ కీర్తన 8వ వాక్యాన్ని మీరు చూడండి. దేవుని వాక్యములో శుభము ఉన్నదని మనకు ఈ వాక్య భాగం ద్వారా అర్థమవుతుంది. 85వ కీర్తన 8వ వాక్యాన్ని మీరు చూడండి. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. దేవుని వాక్యము మన చెంతకొచ్చినప్పుడు, మన హృదయంలోనికి వచ్చినప్పుడు మనలోని బుద్ధిహీనతను తొలగిస్తుంది, మనలను బుద్ధిమంతులుగా మారుస్తుంది, మనలను శుభప్రదమైనటువంటి జీవితంలో నిలబెడుతుంది. చూడండి, వ్రాయబడిన మాటలు చూడండి. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, అనాలోచితంగా నేను చూడను. నా చిన్ననాడు నేను ఒక మిషనరీ స్కూల్లో చదివాను. ఆ మిషనరీ స్కూల్లో ఉదయాన్నే మేము వెళ్ళగానే దేవుని వాక్యాన్ని మాకు వినిపించేవారు.
అయితే నిర్బంధం లేదు, వినేవారు వింటారు, వినని వారు వినరు, నిర్బంధం లేదు. అయితే నాకు ఆసక్తి ఉండేది, దేవుని వాక్యాన్ని వినాలి, ఈరోజు ప్రకటిస్తున్నటువంటి ఆ కొద్ది వాక్యాన్ని నా చెవిని పెట్టుకోవాలి, ఆసక్తితో అంగీకరించాలి అనేటువంటి ఆలోచన నాలో ఉండేది. కనుకనే దేవుడు నన్ను కాపాడాడు, నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, శుభమును దయచేశాడు, శుభమును దయచేశాడు. కొంతమంది అంగీకరించేవారు కాదు, ఇష్టానుసారంగా ఉండేవారు, వేలాకోలంగా ఉండేవారు. వారి జీవితాలు వ్యర్థంగానే ఉండిపోయాయి. నిత్య జీవార్థమైనటువంటి రక్షణ వారి జీవితాలలో ప్రవేశించలేదు. ఈరోజు నేనైతే అనేక మందికి దేవుని వాక్యాన్ని పరిచయం చేయగలిగినటువంటి స్థితిలో ప్రభువు కృప వలన నిలబడ్డాను. దీనికి కారణం ఒక గొప్ప పునాది, ఒక మంచి పునాది. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం అంటే మంచి ఆసక్తి. ఎక్కడైనా సరే గోడ మీద వాక్యం కనిపించిందంటే అక్కడ ఆగిపోయి చదువుకునేవాడిని. చిన్నతనంలో, బాల్యంలో ఎక్కడైనా ఒక గోడ మీద దేవుని వాక్యం ఉందంటే, ఒక హాస్పిటల్ గోడ మీద దేవుని వాక్యం ఉందంటే, లేకపోతే ఒక స్కూల్ గోడ మీద దేవుని వాక్యం ఉందంటే, పురాతన కాలంలో వారు నిర్మించినటువంటి భవంతుల మీద దేవుని వాక్యాన్ని వారు రాసినప్పుడు ఆ వాక్యాన్ని చదువుకోవడానికి నేను ఆసక్తిని చూపించేవాడిని. ఎన్ని వాక్యాలు ఉంటే అన్ని వాక్యాలు, అవి ఆంగ్లంలో ఉంటే ఆంగ్లంలో, తెలుగులో ఉంటే తెలుగులో. గమనిస్తున్నారా? దేవుని వాక్యము శుభప్రదమైనది. మనలో ఉండే ఆసక్తిని దేవుడు తప్పనిసరిగా చూస్తాడు. ఆ దేవుని యొక్క మాటను, ఆ దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి శుభమును ఖచ్చితంగా మనము స్వీకరించేటువంటి పరిస్థితుల్లోనే ఉండాలి. మనము యోగ్యులుగా దేవుని దృష్టికి కనిపించాలి. చూడండి, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. శుభవచనము సెలవిచ్చును. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు శుభం కలగాలంటే, నీకు ప్రతి పరిస్థితుల్లోనూ నీకు రక్షణ సంప్రాప్తించాలంటే, ఇదిగో దేవుని వాక్యము నీకు అండగా ఉంటుంది. ఎప్పుడు నీవు దేవుని వాక్యాన్ని ఆసక్తితో అంగీకరించినప్పుడు, స్వీకరించినప్పుడు అది మనలో ఉన్న బుద్ధిహీనతను కూడా తొలగిస్తుంది. మరలా మనం బుద్ధిహీనులుగా మారేటువంటి అవకాశం ఉండదు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు మన కొరకు దూర ప్రాంతం నుండి పంపిస్తున్నటువంటి శుభవచనమును ఎల్లప్పుడూ ఆసక్తితో స్వీకరిస్తూ, ఆ దేవుని వాక్యమును హృదయంలో భద్రపరుచుకుంటూ, ఆ దేవుని వాక్య ప్రకారం నడుచుకోవటానికి ప్రయత్నం చేస్తూ దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారుగా మీరందరూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ మాటలు దూరదేశము నుండి మాకు అనుగ్రహింపబడి మా చెవిని పడి మమ్మను శుభప్రదమైనటువంటి జీవితములోనికి తీసుకుని వెళుతున్నాయి. నాయన, నిత్య జీవము మాకు మీరు దయచేసినటువంటి ఒక శుభము. నాయన, ఆ నిత్య జీవమును పొందు నిమిత్తము మా జీవితకాలమంతయు యేసుక్రీస్తు ప్రభువు యొక్క మార్గంలో నడుచుకునేటువంటి గొప్ప భాగ్యమును మాకు దయచేయండి. ఈ మీ మాటలు విన్నటువంటి మీ బిడ్డలందరికీ నాయన సమాధానమును అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. వారి జీవితములకు, వారి యొక్క కుటుంబములకు మీ క్షేమమును దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీ బిడ్డలందరూ మీ వాక్యమును గొప్ప ఆసక్తితో స్వీకరించి నిత్యత్వం వరకు తండ్రి మీ మార్గములో నడుచుకుంటూ మీ వాక్యమునకు అత్యంత విలువనిచ్చి బ్రతికేవారుగా ఉండగలుగుటకు సహాయము చేయమని వేడుకుంటూ, మీరు దయచేస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి మేలు నిమిత్తము నాయన, మీరు అనుగ్రహిస్తున్నటువంటి శుభముల నిమిత్తము, మీ రక్షణ నిమిత్తము మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.